రాజే, భోజనం చేసాం కదా, ప్రేయర్కి వెళ్తున్నావు నువ్వు?
బావా వెళ్తున్నా.
ఆన్లైన్ ప్రేయర్ ఈరోజు.
ఆన్లైన్.
మొత్తం తీసుకెళ్తున్నావా పిల్లల్ని ఇద్దరిని?
నువ్వు కూడా రా, నిన్ను కూడా తెలుసుకో. పిల్లలందరం తెసుకోవాలంటే రేపు నిద్రపోయాడోరా.
వాడు ఒక్కరిని తీసుకెళ్తున్నావా? నా ఇద్దరు పిల్లలు నాకు ఉంచుకునేనా?
ఈయన కూడా ఉంచుకోవసరం అయితే.
ఎన్ని గంటలకు వస్తారు?
పన్నెండున్నర
పన్నెండున్నర దాకా ఉండిద్దా? డైలీ ఉండదు ఇక్కడ నుంచి ఈ డిసెంబర్ నెల మొత్తం రోజు నైట్ అంతా ఉంటుంది ఇక ప్రార్థన.
పండగ స్టార్టింగ్ అయిపోయిందిగా.
నానా
నోరు తెరుచుకు తడి అవుతుంది మొహం నిండా.
సెల్ఫ్లో బొమ్మలాగా ఉన్నాడు నీ కొడుకు,
నిన్ను కూడా కూర్చోవాలి.
నువ్వు కూడా పెద్ద బొమ్మలాగా ఉన్నావు.
నేను వెళ్తున్నా.
పిల్లల్ని కూడా తీసుకెళ్ళు.
ఎక్స్ట్రా చేయకాకు నువ్వు, నా కోపం వస్తుందని.
వాడు చెప్పి
ఏ నాన్న ఇద్దరండి నాన్న నువ్వు
బుట్టని చూపి ఖాళీ పెట్టవేంది. అబ్బో పాటలు ఎక్కువేని అయ్యో గుండు తలకు. సరే బాగా ప్రార్థన చేయరాజీ, నేను కూడా వచ్చేవాడిని కానీ
కొంచెం వల్లెప్పుడు అంటున్నావు కదా, పెందలాడు కొనుక్కొని వచ్చిందని ఫోన్ కానీ నొక్కుతా ఉన్నావంటే మాత్రం మామూలుగా ఉండదు. పండుకో బాగలేదు అన్నప్పుడు, లేకపోతే ప్రార్థనకు రా.
రిక్వెస్ట్ డిమాండా లేకపోతే బెదిరింపా? శ్వాస నువ్వు కూడా రెడీ అయ్యావా? ఎక్కడికి రా
ఇప్పుడు ఎవరు నేసుకోవట్లేదు అది
మమ్మీ? ఆడికి
ఏసైకంట.
చర్చికా? నేను కూడా వస్తా మమ్మీ,
అమ్మాయిని తీసుకున్నా, నేను వెళ్తున్నా
తీసుకో. నేను బొబ్బునేనా? నువ్వు వెళ్తావా అమ్మా? నువ్వు రావా?
నేను వెళ్తున్నా. వాళ్ళని పట్టుకుందిరా బయటకు రా బయట.
సుహాసిని వెళ్ళు, మా నువ్వు కూడా వెళ్ళు.
బాబా బొప్పల పోటీ పిల్లలు పంపిస్తాను, వాడు చెప్పులు వేసుకుంటూ వచ్చి బయట పట్టుకో, చలి పడుతుంది, ప్రార్థనకి వెళ్తున్నా నేను.
ప్రార్థన ఏదో వెళ్ళు, గోల ఏం చేయరులే.
గోలు చేస్తారులే బావా, వద్దులే రా బావ, పిల్లల్ని పట్టుకో, పని కొనుక్కుంటారు టయానికి.
నేనే ఆప రాజీ, నేను ఆపడానికి వాళ్ళు ఏం చిన్న గురిగింజలు కాదు, అర్థమైందా?
సాలికి అల్లాడతారు బావా.
నేను వస్తాలే పో, నేను వస్తా పో, రెడీ అయ్యి బాయ్.
చెప్పింది అర్థం చెప్పింది అర్థం చేసుకు. ఇంట్లోని గోల గోల చేస్తున్నా, చర్చిలు ఇంకా గోల చేస్తున్నా.
పోరా, వాళ్ళు ఏడుస్తారు, వాళ్ళు ఇప్పుడు దాకా పడుకున్నారు.
నీ దండం పెడతా బావా, ఒక్కసారి పట్టుకోవా.
అది ప్రేయర్లోనే వస్తుంది ప్రార్థన.
వాళ్ళు అంటారు బావా, గోల చేస్తారు, బయట పో చలిగా ఉంది, బయట తిరుగుతా ఉంటారు. చెప్పింది కొద్దిగా అర్థం చేసుకో.
అరే బయట తిరుగుతారా మీరు?
ఏరా బయట బయట నేను పోవట్లేదా?
ఇది అలిపేటరా స్వామి.
చూడకాకే
ఆయన ప్రార్థన పోతున్నానంటే పిల్లల్ని పట్టుకోవడానికి ఇంకేం ఫ్రిడ్జ్ చేస్తున్నా నువ్వు.
సువాసని రామా అందా నీ కాడికి వస్తుంటే ఏం చేయమంటావు?
మీరు వాళ్ళు తినేయండి కొనుక్కొని రాపోండి, తినే కొనుక్కొని రాపోండి.
తినే ఇప్పుడు బీట్రూట్ తింటారుగా.
ఏ సుత్తి పట్టుకో బాబు, లేట్ అవుతుంది, నేను వెళ్తా.
వెళ్ళు రాజీ, పిల్లల్ని ఒక సువాసన ఒకదాన్ని తీసుకో, సాధుగా నాకు అంటాడు.
ఆ పిల్లని ఇద్దరు బయట ఎవరు తీసుకురాడతాను నేను దాకా? ఇద్దరు నేను పట్టుకొని వచ్చానా?
ఎంత గోల చేస్తారు అయ్యా. వద్దులే మనం ఉన్న వేడే ఉందాంలే. తలిపేసింది గొడ్డు. ఏయ్ అయ్యా అది కూడా తలిపేసింది. ఇంక రాండి, వద్దు రాండి, వద్దులే మనం పప్పు ఉందాం. నాకు అది కాసేపులో గోల గోల చేసేసింది. కొంచెం ఇబ్బంది రిస్కేలండి, ఎందుకంటే ఇప్పుడు ప్రేయర్ తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయింది. వీళ్ళు అలా వెళ్ళంగానే ఫుల్ చలికాలం కదా, ఆ సాస్ గడు సువాసన అసలు ఉన్న చోట ఉండరు, బయట తిరుగుతూ ఉంటారు. రాజకుమార్ ప్రేయర్కి వెళ్ళినప్పుడు వాక్యం వినాలి, చక్కగా పాటలు పాడాలి, ఇవన్నీ చేయాలనుకుంటే కొంచెం పిల్లలతో ఇబ్బంది. ఆ అమ్మాయి చేయాల్సిన పని చేయలేదు, దేవుని కూడా సరిగ్గా సరే దేవుని కూడా సరిగ్గా ఆరాధించలేదు. ఈరోజు కొంచెం వెళ్ళలేదు, ఇంటికాడ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లల్ని నీకు సువాసన ఉయ్యాలు వేసా, నిద్రపోతా ఉంది. సాహస్ గారు ఉన్నాడు, వాడు ఆట ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా టైం చేసి పద పదొక పది అవుతా ఉంది. ఇంక రాజు పేరుకి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు అలా దగ్గర దగ్గర పన్నెండు ఒంటి గంట అయ్యిద్ది. పిల్లల్ని ముగ్గురు నిద్రపోతారు టయానికి. ముగ్గురు నిద్రపోతే నిద్రపోతారు కదా, ఆ సమయానికి నేను కూడా ఒకవేళ నిద్రపోయాను అనుకో, ఫోన్ ఎత్తలేకపోతే పిల్లల్ని ముగ్గురిని తీసుకురావడం కష్టమైంది. అందుకని చెప్పేసి తీసుకోబావని చెప్పేసి రాక్షసి అరిసిపోయింది ఇప్పుడు దాకా. ఇది ఈ మాట ఏందనుకో అని పీకి పెట్టిద్దేమో. జలుబు చేసింది బాగా. పెద్దోడను అలా సువాసన నేను నిద్రపుచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతా ఉంది. ప్రార్థన బాగా జరిగిందా?
బాగానే జరిగింది బాబు.
ఏంది అయ్యగారు ఏడుస్తా ఉన్నారు?
అయ్యగారు మామూలు అయ్యగారు కాదు, సాంగ్ పాడదాం మైక్ తీసుకున్నానో లేదో బొక్క పడతా ఉన్నాడు.
ఒక క్లిప్ కూడా తీయలేదా?
ఆహా, అసలు పాటే పాడలా.
నువ్వు పాడపోయిన ఆరాధన జరిగింది తీయవచ్చు కదా.
ఏమో కేసు అయిపోయింది ఫోను, తెగేస్తా ఉన్నాడు.
నిద్రకు వచ్చి నేను చూడు.
నిద్రకు వచ్చా ఇప్పుడు దా బొనుకుండు.
సరే మరి అదేమన్నా కాదు ఇట్లా లాక్కుంటా.
సరే,
నవారు ఉతికావా?
ఉతికి ఆరేసిన, ఆడుతా ఉంది. రేపు మార్నింగ్ ఉతుక్కోవచ్చు.
మళ్ళీ ఉతుక్కోవచ్చు. ఉతుక్కుంటా ఉండు పొద్దుగోకులు అల్లుకోకుండా. ఇటు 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 ఏందయ్యా
ఇదిగో బిస్కెట్
బిస్కెట్ వద్దులే
పాయసం థమ్స్అప్ అవి కోస్తున్నారు చర్చిలో. మన ఇంట్లో ఇంకా అందరికి చదువులే, కానీ నేను తీసుకురాలి.
ఓకే, అదిగో ఇంకేం చేయాలి మరి? తొందరగా పక్కెత్తే రేపు ఉదయం పనులకి వెళ్ళాల, లేట్ అవుతుంది.
ఇప్పుడు దాకా ఏం చేస్తున్నాను? నేను పోయేటప్పుడు చెప్పేగా, నేను వచ్చేలే పన్నెండు అయి.
ఇప్పుడు దాకా వాళ్ళు నిద్రపుచ్చడం సరిపోయింది నాకు.
అబ్బా ఆపా, ఏం చదువుతావు? ఎప్పుడు పది తొమ్మిదిన్నర నుంచి పన్నెండు దాన్ని నిద్ర పుచ్చుకున్నావా?
ఏ సరే కానీ రాక్షసిలాగా గయ్యాలాగా ఆగుతూ ఉంటావు. సరే సరే పడుకో ముందు, వాడిని నిద్రపుచ్చు పక్కే నాకు.
వేసుకో
ఓహో, ఇప్పుడు దాకా ఉన్నందుకు నాకు ఇదా పనిష్మెంట్.
సరే కమ్మంగా వచ్చేలే కొనుక్కో బావా అని చెప్పి.
సరే గుడ్ నైట్. రేపు ఉదయం లేచి తొందరగా పనులు కానీ మరి.
సరే బావా.
మేము ఆరు గంటలకల్లా లేచి పనికి వెళ్తాను నేను, నీ మీ తమ్ముడు నేను. ఓకేనండి, ఉదయం అయింది. నేను పని కాడికి వెళ్ళి కొన్ని పనులు చేసుకొని వచ్చేసాను అనమాట. ఒక రెండు గంటల దాకా ఉదయాన్నే ఆరు గంటలకు వెళ్ళి, తర్వాత మాకు రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసే కదా, అది కూడా వచ్చేసింది. బియ్యం తీసుకొచ్చాను ఒక పది కేజీలు. ఈ నెల ఎట్టైనా పండగ నెల కదా, పిండి వంటలకు అని చెప్పేసి దోశలకు వాటికి అన్నింటికి ఉంటాయని చెప్పేసి అయ్యాను. తర్వాత పంచదార ఇవన్నీ తీసుకొచ్చి, తర్వాత రాజకుమారి ఏమో ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంది ఉదయం చీకటితోనే. కట్టెల పొయ్యి మీద అన్నం కూర వండేసుకొని, తర్వాత బట్టలు అయితే మొత్తం శుభ్రం ఉతికేసుకుంది. ఈరోజు తక్కువేలే, అంటే రాత్రిపూట ఉతుక్కుంటుంది కదా. ఇంకా మేమైతే యథావిధిగా పనికైతే వెళ్ళిపోతున్నాం. ఈరోజు పచ్చడను టమాటా పచ్చడి, తర్వాత వచ్చేసి బీట్రూట్ ఫ్రై రాత్రి తినేసి బయలుదేరుతున్నాము. పెద్దోడు వచ్చేసేమో బస్కి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోయాడు. తర్వాత సుహాసిని అలానే బొడ్డోడు వాళ్ళు అంగన్వాడి స్కూల్కి వెళ్తారు. ఇంకా మా పిచ్చమ్మ ఉంది కదా, రాజు వాళ్ళ నానమ్మ, ఆమె చూసుకుంటా ఉంది. మేము మొన్న పని మొదలుపెట్టింది మీకు చూపించా కదండి. ఆ పని అయితే ఈరోజు మన మార్కింగ్ వేయడం అయిపోయింది. ఈరోజు పుట్టింగ్లు పోయాలి. మా బామ్మర్ది గారిని పిలిచాను, వాడేమో అది ఇది అది అంటా ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇద్దరే వెళ్తున్నాము. అయినంతవరకైనా సాయంత్రం దాకా చేసుకోవచ్చులే అన్న ఉద్దేశంతో వెళ్తున్నామన్నమాట, ఎవరిని పిలుచుకోక. సరేనా? అంటే పూట పూట పనులే, అదే ఆ పూట పని సాయంత్రం చేసుకుంటే పోయింది కదా. మా బామ్మర్ది గాడు ఇంట్లో అని చెప్పేసి పిలిస్తే వాడికేమో కొమ్ములు వస్తున్నాయి. రా ఎండ పడుతుంది.
అయిపోయిందా?
మొక్కలు బాగా వచ్చినాయి, మెంతులు మన నాటిని.
కనకంబరాలు పూలు కూడా పూసినాయి బావా.
పూలు వచ్చినాయా అప్పుడే?
ఒక చెట్టుకు వచ్చినాయి.
బద్దలు తీసుకో.
వస్తున్నాయి.
ఈరోజు బద్దలు అవసరం. ఈరోజు కొంచెం చాకరీ మామూలుగా ఉండదు, ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే నేనే కలుపుకొని నేనే చేసుకొని నేనే మళ్ళీ పోసుకోవాలి, రాజు నేను కలిసి ఇద్దరం కలిసి. సరేనండి, ఇంకా కొంచెం హెడేక్గా ఉంది. ఎందుకంటే వాతావరణం మారి పిల్లలందరికీ జ్వరాలు వస్తాయి, వాళ్ళందరికీ చూపించుకొని చివరికి రాజకుమార్ కూడా చూపించుకొని జ్వరాలు వస్తే అదంతా అయిపోయింది. తర్వాత మళ్ళీ నాకు నాకు రాకూడదని చెప్పేసి ఎప్పుడు నేను మనసారా కోరుకుంటాను. ఎందుకంటే ఇంట్లో కూర్చొని తినడానికి కాదు, నేను చేయాలి ముందు, నేను చేస్తేనే నా కుటుంబాన్ని నడిపించుకోగలను అన్న ఆలోచనతో దేవుడా నాకేదో రాని కాకయ్యా, ముందు నేను కష్టపడాలి. ఒకవేళ నా పిల్లలకి నా భార్యకి వచ్చినా వాళ్ళు చూపించుకోవాలన్నా కూడా కావాలి కదా, అందుకని చెప్పేసి నాకు కొంచెం ఆరోగ్యం ఇయ్యి, అలా నా పిల్లలు కూడా ఆరోగ్యం ఇయ్యి అని చెప్పేసి ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఓకేనండి, మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్ అండి. సరేనా? కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నమాట, లక్ష మంది సబ్స్క్రైబర్లు త్వరగా కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. క్రిస్మస్ పండుగ నాటికి ఏదో అవుతారని నా ఉద్దేశం. రామాయ్ బయలుదేరదామా?
కాఫీలే తీసుకున్నావా?
సరే బయలుదేరదామండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో పని ఎలా ఉంటుందో చూపిస్తాను.